Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం ఇరవై ఆరో భాగాన్ని వినేద్దాం. రెండు రోజులు గడుస్తాయి. పార్థు రుక్మిణికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అతనితో గడపడం రుక్మిణికి కూడా చాలా నచ్చుతూ ఉంటుంది. ఇద్దరూ ఒక రెస్టారెంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి, నేను రోజురోజుకి ఆయనకి దగ్గరవుతూ ఉన్నాను. అతనితో ఉంటే నాకు చాలా నచ్చుతుంది. అతనితోనే ఉండాలి అనిపిస్తుంది. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది, ఆయనతోనే ఎందుకు ఉండాలనిపిస్తుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది రుక్మిణి. ఏయ్ రుక్మిణి, ఏమైంది? ఎంతగా పిలిచినా పలకడం లేదేంటి అని అడుగుతాడు పార్థు. ఏం లేదండి, ఏదో ఆలోచిస్తూ మీరు పిలిచింది పట్టించుకోలేదు అని మెల్లగా అంటుంది రుక్మిణి. అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు పార్థు. మీరు ప్రేమించిన అమ్మాయిని కలిశారా అంటుంది రుక్మిణి. లేదా అని ఆలోచిస్తున్నాను, మీరు మళ్ళీ ఆ విషయమే మాట్లాడలేదు కదా అని అంటుంది. అది తను ఎక్కడుందో తెలియడం లేదు, ఆ విషయమే తెలుసుకునే పనిలో ఉన్నాను అని అంటాడు పార్థు. రుక్మిణి హో అవునా అని అంటుంది. ఎందుకో అతనికి ఇంకో అమ్మాయి దగ్గర అవుతుంది అంటే తనకి నచ్చడం లేదు, మనసు కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. నేను ఆ అమ్మాయి గురించి తెలుసుకుంటాను, కానీ నువ్వు నీ మెడలో తాళి కట్టిన వాడి గురించి ఏమైనా ఆలోచించావా? అతను ఎవరో తెలుసుకోవాలని నీకు లేదా అని అడుగుతాడు పార్థు. నాకు అతని గురించి తెలుసుకోవాలనే ఉంది, కానీ అతని గురించి ఏ చిన్న విషయం కూడా తెలియకుండా ఎలా తెలుసుకుంటాను అని అంటుంది. అతని గురించి ఏ చిన్న విషయం కూడా నీకు గుర్తులేదా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి లేదు అన్నట్టు తలూపుతుంది. నీకు ఏ విషయాలు గుర్తులేనప్పుడు నీ మెడలో తాళి ఉన్నట్టు ఎలా తెలిసింది అని అడుగుతాడు పార్థు. రుక్మిణి హాస్పిటల్లో జరిగిన విషయం అంతా చెప్తుంది. అయితే నువ్వు ఇంకా అతను ఎక్కడో వెళ్ళినట్టు ఎక్కడికో వెళ్ళినట్టు అక్కడే నీ పెళ్లి జరిగినట్టు నీకు అనిపించిందా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి హా, ఇంచుమించుగా అదే జరిగినట్టు నా కళ్ళు నా కళ్ళ ముందు ఎప్పుడూ అవే దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి అని అంటుంది. పార్థుకి వాళ్ళు ఊటీ వెళ్ళినప్పుడు సంఘటనలే తను మాట్లాడుతుందని అర్థమై ఇంకా అతని గురించి ఏం గుర్తుకు లేదా అని అడుగుతాడు. రుక్మిణి లేదు అన్నట్టు తలూపుతుంది. ఒకసారి గుర్తు తెచ్చుకోవడానికి ట్రై చేయి, ఇంకా ఏదైనా విషయాలు గుర్తుకు వస్తాయేమో అని అతని గురించి గుర్తు చేసుకుంటుందేమో అని ఆశగా అంటాడు. రుక్మిణి బాగా ఆలోచించి హా, నాకు అప్పుడప్పుడు ఒక కల వస్తుంది, ఆ కలకి నా జీవితానికి సంబంధం అన్నట్టు అనిపిస్తుంది అని అంటుంది. పార్థు ఏంటా కల అని అడుగుతాడు. నేనెవరో కారు వెనుక పరిగెడుతూ ఉన్నట్టు, ఆ కారులో వ్యక్తి నా మాట వినకుండా వెళ్ళిపోతున్నట్టు, ఆ కారు వెళ్ళిపోయేసరికి నేను అక్కడే కూలబడి ఏడుస్తూ ఉన్నట్టు, అప్పుడే నన్ను ఒక లారీ యాక్సిడెంట్ చేసినట్టు కల వస్తూ ఉంటుంది అని అతనికి చెబుతుంది రుక్మిణి. పార్థు ఆశ్చర్యంగా చూస్తాడు. తన జీవితంలో జరిగిందే తనకి కలలా వస్తుందా అని మనసులో అనుకుంటూ నేను ఏం చేస్తే తనకి దగ్గరవుతాను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. రుక్మిణి ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. నువ్వు నీ హస్బెండ్కి, నేను నా ప్రేయస్కి ఎప్పుడు దగ్గరవుతామా అని ఆలోచిస్తున్నాను అని అంటాడు పార్థు. నేను మా ఆయనతో కలుస్తానో లేదో తెలియదు, కానీ మీరు మాత్రం మీ ప్రేయసిని కలవాలి అని అంటుంది రుక్మిణి. నువ్వు నన్ను కలవకుండా నేను నిన్ను కలవకుండా మన ఇద్దరం మన లైఫ్ని కొనసాగించలేం, ఆ విషయం నీకు ఎప్పుడు అర్థమవుతుంది అని అనుకుంటాడు పార్థు. సరే పార్థు గారు, ఇక నేను వెళ్తాను అని అంటుంది రుక్మిణి.
పార్థు అప్పుడేనా అని నీరసంగా అడుగుతాడు. ఇప్పటికే లేట్ అయింది పార్థు గారు, ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని అంటుంది రుక్మిణి. పార్థు కూడా సరే నేను డ్రాప్ చేస్తాను అని అంటాడు. రుక్మిణి పర్వాలేదు పార్థు గారు, నేను వెళ్తాను అని చెబుతుంది. డ్రాప్ చేస్తానని చెప్పాను కదా పద అని అంటాడు పార్థు. రుక్మిణి అతనికి ఇంకా ఎదురు చెప్పలేక సరే అని అంటుంది. రుక్మిణి ఏదో థింగ్స్ కావాలని చెప్పడంతో ఇద్దరు ఒక సూపర్ మార్కెట్కి వెళ్తారు. పార్థుకి ఏదో ఫోన్ రావడంతో రుక్మిణి నీకు కావాల్సిన థింగ్స్ తీసుకో, నాకు ఫోన్ వస్తుంది, నేను మాట్లాడేసి వస్తాను అని అంటాడు. రుక్మిణి అలాగే అని అంటుంది. పార్థు అటుగా వెళ్ళడంతో రుక్మిణి తనకు కావాల్సినవి చూస్తూ ఉంటుంది. పార్థు కాల్ లిఫ్ట్ చేసి హా చెప్పరా అని అంటాడు. రుక్మిణికి నిజం చెప్పావా? ఆ అమ్మాయే నువ్వు ప్రేమించిన అమ్మాయి అని చెప్పావా లేదా అని అడుగుతాడు నితిన్. ఏంట్రా అంత ఈజీగా అడుగుతున్నావు? మా మధ్య అంతా అయిందని నేను ఎలా చెప్పగలను? తను ఎలా స్పందిస్తుందో అని ఎంతగా భయం వేస్తుంది, నీకేం తెలుసు అని అంటాడు పార్థు. అంత పెంట చేయక చేయక ముందే అదంతా ఆలోచించాలి. అయినా నీకు ఈ రెండు రో ఈ రెండేళ్లలో ఎన్నిసార్లు సరిగ్గా ఆలోచించు అని చెప్పి ఉంటాను. ఒకసారి అయినా నా మాట విని ఉంటే ఇంత అయ్యేది కాదు కదా అని అంటాడు నితిన్. అబ్బా అయినా అయిన విషయం గురించి నాకు క్లాస్ తీసుకోకుండా ఇప్పుడు ఏం చేయాలో చెప్పురా అని అంటాడు పార్థు. నేను చెప్పింది చేయరా, నువ్వు ప్రేమించిన అమ్మాయి తనే అని చెప్పు, మీ మధ్య జరిగిందంతా చెప్పు. ఫస్ట్ కోపం తెచ్చుకున్నా తను నిన్ను అర్థం చేసుకుంటుంది, నీలాగా అయితే చెయ్యదు అని అంటాడు నితిన్. పార్థు బాధగా భయం వేస్తుందిరా, ఒకసారి దూరం అయితేనే నేను చాలా సఫర్ అయ్యాను, దాన్ని ఆలోచనలతోనే గడిపాను, ఇప్పుడు మళ్ళీ అది దూరం అయితే తట్టుకోవడం నా వల్ల కాదేమో అని అనిపిస్తుంది అని అంటాడు పార్థు. నువ్వు అనుకున్నట్టు ఏం కాదురా, తనకి నిజం చెప్పి అమ్మకు కూడా చెప్పు, ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి గురించి మాట్లాడు అని అంటాడు నితిన్. పార్థు అని అంటాడు. రేయ్ నువ్వు కోపంలో చేశావని తను తప్పకుండా అర్థం చేసుకుంటుంది, నువ్వు ఎంత లేట్ చేస్తే అంతగా నువ్వే సఫర్ అవుతావు అని అంటాడు నితిన్. పార్థు కూడా హా ఎలాగైనా తనకి చెప్తానురా అని అంటాడు. నితిన్ ఓకే జాగ్రత్త అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. రుక్మిణి తనకి కావలసినవి తీసుకుంటూ ఉండగా రుక్మిణి అని పిలుపు వినిపించి ఎవరో పిలిచారని వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ ఉన్న వ్యక్తి ఎవరో తెలియక కాదు కాదు గుర్తులేక అయోమయంగా చూస్తూ ఉంటుంది. రుక్మిణి నువ్వేనా? ఎన్ని రోజులైంది నిన్ను చూసి, ఎలా ఉన్నావు అని ఆప్యాయంగా పలకరిస్తుంది మహిమ. రుక్మిణికి మహిమ ఎవరో గుర్తుకు రాక మీరు ఎవరు అని అయో అయోమయంగా అడుగుతుంది. రుక్మిణి నేనెవరో నీకు తెలియదా లేదా గుర్తుపట్టలేదా? నేను మహిమని అని కాస్త ఆశ్చర్యపోతూ అంటుంది మహిమ. రుక్మిణి అయోమయంగా చూస్తూ మహిమనా అని అడుగుతుంది. మహిమ అవును అన్నట్టు తలూపుతుంది. సారీ అండి, మీరెవరో నాకు ఏమాత్రం గుర్తుకు రావడం లేదండి అంటుంది రుక్మిణి. రుక్మిణి అసలు నన్నెలా నువ్వు మర్చిపోయావు? నాతో ఎంత క్లోజ్గా ఉండేదానివి, నేను గుర్తులేననంటున్నావు ఏంటి? అసలు నువ్వు ఈ రెండేళ్ళు ఏమైపోయావు అని అడుగుతుంది మహిమ. నేను మీతో క్లోజ్గా ఉన్నానా ఎప్పుడు అని అయోమయంగా చూస్తూ అడుగుతుంది రుక్మిణి.
రుక్మిణి, ఏంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది మహిమ. నిజంగా అండి, మీరెవరో నాకు గుర్తు రావడం లేదు అని అంటుంది రుక్మిణి. మహిమ మహిమ క్షణం ఆలోచించి, నేను గుర్తులేను ఓకే, పార్థు సార్ అన్న గుర్తున్నారా అని అడుగుతుంది. రుక్మిణి పార్థు పేరు విని, పార్థు గారా, ఆయన ఎందుకు నాకు తెలియదు, ఆయన నా బాస్ కదా అని అంటుంది. మహిమ బాసా అని అయోమయంగా చూస్తూ ఉంటుంది. రుక్మిణి, హా అవును, పార్థు గారి దగ్గరే కదా నేను రీసెంట్గా జాబ్లో జాయిన్ అయ్యాను అని అంటూ, ఓ అయితే మీరు పార్థు గారికి తెలిసిన వారా అని అడుగుతుంది. ఆయన నీకు బాస్ ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, నీకు పార్థు గారికి ఏమైనా గొడవైందా లేదా ఇద్దరు విడిపోయారా అని అడుగుతుంది మహిమ. మీరు అసలు ఏమంటున్నారు, నాకేం అర్థం కావడం లేదు, నాకు ఆయనకి ఏం సంబంధం ఉందని అలా మాట్లాడుతున్నారు, అసలు నా గురించి మీకేం తెలుసు అని అడుగుతుంది రుక్మిణి. నీ గురించి నాకు తెలియకుండా ఎలా ఉంటుంది, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నాతోనే టూ ఇయర్స్ ఒకే రూమ్లో ఉన్నావు కదా, మరి నాకు తెలియకుండా ఎలా ఉంటావు అని అడుగుతుంది మహిమ. టూ ఇయర్స్ మనం ఒకే రూమ్లో ఉన్నామా, ఎప్పుడు అని ఆశ్చర్యంగా అడుగుతుంది రుక్మిణి. ఎప్పుడు ఏంటి, మనం ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు అని అంటుంది మహిమ. రుక్మిణి ఇంజనీరింగ్ అని వినగానే రుక్మిణికి తను ఇంజనీరింగ్ చదివింది గుర్తుకు వచ్చి, అంటే మీరు ఎన్ఐటీలో చదివారా అని అడుగుతుంది. మహిమ హా అన్నట్టు తలూపుతుంది. అయితే మీకు నేను తెలుసా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది రుక్మిణి. అదే కదా చెబుతున్నాను, కానీ నీకే నేను గుర్తుకు లేదు, ఎందుకు ఇలా అంటున్నావు కూడా నాకు అర్థం కావడం లేదు అని అంటుంది. ఎందుకంటే నాకు మీరెవరూ గుర్తుకు లేరు, నేను నా గతాన్ని మర్చిపోయాను అని అంటుంది రుక్మిణి. మహిమ వాట్ అని ఆశ్చర్యంగా చూస్తూ, నువ్వు గతం మర్చిపోవడం ఏంటి అని అడుగుతుంది. రుక్మిణి తనకి జరిగిన యాక్సిడెంట్ గురించి చెబుతుంది. అంటే నీకు నేను ఇంకా మన మధ్య ఉన్న బాండింగ్ కానీ గుర్తుకు లేదా అని అడుగుతుంది మహిమ. రుక్మిణి అవును అన్నట్టు తలూపుతుంది. నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు, నీకు నిజంగా గుర్తు గతం గుర్తుకు లేకపోతే పార్థుగారు ఎలా గుర్తుకున్నారు, ఆయన్ని ఎందుకు నువ్వు మర్చిపోలేదు అని అడుగుతుంది మహిమ. ఆయన నాకు గుర్తు ఉండడం ఏంటి, ఆయన్ని నేను మొన్నే కదా కలిశాను అని అంటుంది రుక్మిణి. మొన్న కలవడం కాదు రుక్మిణి, మీరిద్దరికీ ఎప్పటి నుండో పరిచయం ఉంది, ఇంకా చెప్పాలంటే నాకంటే కూడా నీకు ఆయనకి ఎక్కువ బాండింగ్ ఉంది అని అంటుంది మహిమ. రుక్మిణి ఆశ్చర్యంగా చూస్తూ, నాకు ఆయనకి బాండింగ్ ఉండడం ఏంటి, మీరేదో తప్పుగా అనుకున్నట్టున్నారు అంటుంది. నేను తప్పుగా అనుకోవడం కాదు, నిజం చెబుతున్నాను, ఆయన ప్రేమించిన వాడిని మర్చిపోయావంటే నాకు నమ్మశక్యంగా లేదు అని అంటుంది మహిమ. రుక్మిణి ఆశ్చర్యంగా, ప్రేమించిన వాడా అని అడుగుతుంది. అవును, నువ్వు పార్థు గారు ఎంతగా ప్రేమించుకున్నారనేది నేను చూశాను, నువ్వు ఎప్పుడు ఆయన గురించి ఆలోచిస్తూ ఉండేదానివి కదా అని అంటుంది మహిమ. రుక్మిణికి ఆమె మాటలు పిచ్చి పట్టినట్టు చేశాయి. రుక్మిణి, మీరు అనేది నిజమా?
నేను నేను పార్థు గారిని ప్రేమించానా అని ఒక్కో మాట కష్టంగా పలుకుతూ అంటూ అడుగుతుంది రుక్మిణి. అవును రుక్మిణి, నువ్వు ఆయన ప్రేమించుకున్నారు. కావాలంటే ఆగు, నీకు ఒకటి చూపిస్తాను అని తన బ్యాగ్ మొత్తం వెతికి ఫోన్ బయటకు తీసి ఫొటోస్లో వాళ్ళ పిక్స్ చూపిస్తుంది మహిమ. రుక్మిణి అన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. తన మైండ్ అంతా డిస్టర్బ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. తన మైండ్ మీద ఏదో ఒత్తిడి పెరిగినట్టు తెలుస్తున్నా తనకి ఇప్పుడు ఆ విషయం మీద క్లారిటీ తెచ్చుకోవాలని మహిమ మాటలు నిజమా కాదా అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. మహిమ హా దొరికాయి అంటూ కాలేజీలో రుక్మిణి పార్థు దిగిన పిక్స్ అన్ని చూపిస్తుంది. రుక్మిణికి ఆ పిక్స్ చూసి తలలో నొప్పి మొదలవుతుంది. చూసావా, ఇప్పటికైనా నమ్ముతావా అని అడుగుతుంది మహిమ. రుక్మిణికి తల చాలా నొప్పిగా అనిపించడంతో తల పట్టుకుంటుంది. మహిమ తనను చూసి రుక్మిణి రుక్మిణి ఏమైంది అని కంగారుగా అడుగుతుంది. రుక్మిణికి తన జీవితంలో జరిగినవన్నీ కళ్ళ ముందు కదులుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. తను మర్చిపోయిన విషయాలన్నీ గుర్తుకు వస్తూ ఉంటే తన తల ఇంకా ఇంకా నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. మహిమ రుక్మిణి రుక్మిణి అని కంగారుగా పిలుస్తూ ఉంటుంది. రుక్మిణికి ఊపిరి తీసుకోవడం కష్టంగా అనిపిస్తుంటే నన్ను బయటికి తీసుకువెళ్ళు అని కష్టంగా పలుకుతుంది. మహిమ హా అని తనని బయటికి తీసుకెళ్తుంది. సూపర్ మార్కెట్ పక్కనే ఒక కేఫ్ ఉండడంతో అక్కడికి తీసుకువెళ్ళి కూర్చోబెట్టి తనకి వాటర్ అందిస్తుంది. Are you okay, హాస్పిటల్కి ఏమైనా వెళ్దామా అని అడుగుతుంది మహిమ. రుక్మిణి కాసేపటికి నార్మల్ అయి ఓకే అని అంటుంది. సారీ, నీకు ఏవేవో చెప్పి నేను ఇబ్బంది పెట్టాను అనుకుంటా అని అంటుంది మహిమ. రుక్మిణికి పార్థు గురించి అన్నీ గుర్తుకు వచ్చేసరికి గుండెల్లో సంద్రం ఉప్పొంగిపోతుంటే మీరు ఇబ్బంది పెట్టడం కాదు, నాకు చాలా విషయాలు చెప్పి చాలా సహాయం చేశారు అని అంటుంది. మహిమ అయోమయంగా చూస్తుంటే రుక్మిణి తనని హత్తుకుని thanks Mahi అని అంటుంది. రుక్మిణి మహి అని పిలిచేసరికి రుక్మిణి అని ఆశ్చర్యంగా పిలుస్తుంది మహిమ. నువ్వు నాకు ఇప్పుడు కలిసి ఉండకపోతే ఉంటే నేను లైఫ్లో ఎలా ఉండేదాన్ని కూడా నాకు తెలియదు. నువ్వు కలవడం వల్ల నాకు ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది అని అంటుంది రుక్మిణి. నిజంగా నీకు నేను గుర్తుకు లేనా అని కాస్త బాధపడుతూ అడుగుతుంది మహిమ. రుక్మిణి ఏదో మాట్లాడే లోపే పార్థు నుండి తనకి ఫోన్ రావడం చూసి మహిమ వైపు చూస్తూ చిన్నగా నవ్వి, నీ నెంబర్ ఇవ్వవా, నేను నీతో మాట్లాడాలి అంటుంది. మహిమ హా అలాగే అని తన నెంబర్ ఇస్తుంది. రుక్మిణి మహిమ దగ్గర నుంచి సెలవు తీసుకుని పార్థుకి కాల్ చేసి పార్కింగ్ దగ్గర ఉన్నట్టు చెబుతుంది. కారులో పార్థు ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు. ఒక ఫ్రెండ్ కలిస్తే మాట్లాడడానికి వెళ్ళాను అంటుంది రుక్మిణి. పార్థుకి ఆమె వాయిస్ వాయిస్ కాస్త తేడాగా అనిపిస్తుంది. రుక్మిణి నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతాడు పార్థు. నాకేమైంది అని కాస్త కోపంగా అడుగుతుంది రుక్మిణి. ఏమైంది ఈ అమ్మాయికి ఇంత కోపంగా ఉంది అని అనుకుంటూ తననే చూస్తూ డ్రైవ్ చేస్తాడు పార్థు. రుక్మిణికి కోపం, బాధ, ప్రేమ, చిరాకు ఇలా ఎన్నో ఎమోషన్స్ ఉన్నాయి. తను ఇప్పుడు పార్థుని చూడగానే హగ్ చేసుకుని గట్టిగా ఏడవాలని ఉంది. కానీ తాము విడిపోయిన పరిస్థితి గుర్తుకు వచ్చి అతని మీద తనకి చాలా కోపం వచ్చింది. అతను అంతలా స్పందిస్తాడని తను ఊహించలేదు. రుక్మిణి ఇల్లు వచ్చేసరికి పార్థు వైపు ఏమాత్రం చూడకుండా అతనికి ఒక మాట కూడా చెప్పకుండా తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది.
రుక్మిణి ఏంటి ఇలా వెళ్ళిపోయింది? నాతో ఒక మాట కూడా చెప్పలేదు, కనీసం నా వైపు చూడలేదు. ఏమైంది తనకి? తనకి ఏమైనా మా గురించి అన్నీ తెలిసాయా? లేదు లేదు, ఎలా తెలుస్తుంది, చెప్పడానికి ఎవరూ లేరు కదా అని అనుకుంటూ రుక్మిణి గురించి ఆలోచిస్తూ ఇంటి ప్రయాణం పట్టాడు పార్థు. రుక్మి రుక్మిణి ఇంటికి వెళ్ళిపోయి తన వాళ్ళని పలకరించి తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని ఒక్కసారిగా ఏడవటం మొదలు పెడుతుంది. కన్నా, నాకు అంతా గుర్తుకొచ్చింది కన్నా. నువ్వు నేను నువ్వు నేను ప్రేమించుకున్న విషయం నుండి మనం విడిపోయే వరకు నా నాకు అంతా గుర్తుకు వచ్చింది అని అనుకుంటూ గుండెలు పగిలేలా ఏడుస్తుంది రుక్మిణి. నన్ను అంతలా ప్రేమించిన నువ్వు నన్ను అనుమానిస్తావని నేను ఎప్పుడూ ఊహించలేదు. కానీ నీకు చెప్పాలంటే మాత్రం భయం వేసేది. ఆ భయం వల్లే ఎప్పుడూ నీకు చెప్పే ధైర్యం చేయలేదు. కానీ నా భయం నన్ను నీకు దూరం చేస్తుందని తెలిసి ఉంటే నేను ఎప్పుడూ నీకు అన్నీ చెప్పేదాన్ని. నీ ప్రేమని నేను దూరం చేసుకునేదాన్ని కాదు అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది రుక్మిణి. ఇప్పుడు మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు. ప్రేమను పంచుతావా లేక ఇంకా కోపాన్ని పంచుతావా, నన్ను అర్థం చేసుకుంటావా లేదా అని అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది రుక్మిణి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.